Kavya Nandi breeding bull centre నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, దాచేపల్లి, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఇటు చివరకు వచ్చినపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 112 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మరల తిరిగి అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 112 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఒక్క నిమిషమే ఉన్నది. చివరకు వెళ్ళి మరల తిరిగి 112 అడుగుల దూరాన్ని లాగాలి రెండవ స్థానంలో కొనసాగాలంటే. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 30 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో 112 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. 112 అడుగుల దూరాన్ని లాగాలి రెండవ స్థానంలో కొనసాగాలంటే. సమయము పూర్తయినది.
బండకట్టు చివర ముగ్గుపోయాలా?